ఈ రోజున ఉన్నట్లుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటాక ఒంటరిగా ఒక మహిళ వచ్చి ఈ వార్త చెప్తుంది. ఎవరు ఆ మహిళ? ఏం జరగబోతుంది? ఏం చెప్పబోతుంది? ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. ఒకసారి మనసులో వారాహి అమ్మను తలచుకోండి, వేడుకోండి, మీ సమస్య చెప్పుకోండి. మీరు మీ కుటుంబం అంతా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలంటూ మేము మనస్ఫూర్తిగా మీ మంచిని కోరుకుంటున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారు ఫోన్లోనే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు, వ్యాపారము, పెళ్లి, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పూజారి గారిని సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight.
ఈ రాశి జాతకులకు ఈ రోజున చాలా కలిసి వచ్చే రోజు. ముఖ్యంగా తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు రాత్రి ఈ సమయంలో ఒక మహిళ వచ్చి ఒక వార్త చెప్తుంది. ఇది వినగానే మీ మైండ్ అనేది ఒక్కసారిగా బ్లాంక్ అయిపోతుంది. మైండ్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతుంది. మరి ఆ వార్త ఏమిటి అనే పూర్తి విషయం గురించి ఈ వీడియోలో మనమైతే చర్చించుకుందాము. ఈ రాశి జాతకులకు సాధారణమైన రాశి ఫలితం కానే కాదు. ఈరోజు చాలా కలిసి వచ్చే రోజే. కానీ ఒక మహిళ చేసేది ఏమిటి? ఒంటరిగా వచ్చి చెప్పబోతున్న ఆ వార్త ఏమిటి? చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరి మైండ్ ఒకేలా ఉండదు. కానీ ఈ రాశి వారి యొక్క మైండ్ అనేది రియలిస్టిక్గా ఉంటుంది. ఏదైనా వీరు చాలా వరకు న్యాచురల్గా, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు. చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఎందుకు ఈ మహిళ వస్తుంది? అసలు ఎందుకు ఆవిడ రావాలి? ఏ విషయం? మనకేమైనా నష్టం జరుగుతుందా? లేకపోతే ఏదైనా మంచి జరుగుతుందా? అసలు ఏ విషయం చెప్పడానికి వస్తుంది అనేది ఆలోచన వీరికి ఎక్కువ ఉంటుంది. ఒక విషయాన్ని ఒకవైపు ఆలోచించడం కాదు, రెండు వైపులా ఆలోచిస్తారు. వీరికి ఆ తర్కం ఉంటుంది. సమస్య నా వైపు నుంచి, ఎదుటి వారి వైపు నుంచి కూడా ఆలోచిస్తేనే సమస్యకు ముగింపు వస్తుంది అనే ఒక ధోరణి వీరిలో ఉంటుంది. ఇది దైవత్వంతో నిండిన ఆలోచన. ఈ రాశి జాతకులకు ఈ యొక్క ఆలోచనలే వీరి జీవితాన్ని ముందుకు నడిపిస్తూ వస్తున్నాయి. అపాయాలను వెన్నతో పెట్టిన విద్యలాగా ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా వీరు ఆలోచించినట్లుగానే మాటలు వీరి హృదయాన్ని కాదు, నేరుగా మైండ్ని తాకేటట్లుగా ఉంటాయి. ఆమె అపరిచితురాలు అయితే కాదండి. ఆమె మీకు చెప్పేటటువంటి విషయం ఇప్పటి వరకు ఎవరి చెప్పని ఆలోచన నేరుగా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ యొక్క ఆలోచనే మిమ్మల్ని ఈ వీడియో మొత్తం చూడనిస్తుందని మేము అనుకుంటున్నాము.
ఈ వీడియో వినకపోతే పది నిమిషాలు సమయం మీకోసం మీరు కేటాయించుకోకపోతే చాలా కీలకమైన నిర్ణయాలు పొరపాటు చేసే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఈ రాశి వారికి ఎక్కువగా ఆలోచించేవారు అనే బిరుదు ఉంటుంది. బయటికి చాలా నవ్వుతూ ఉంటారు, కానీ లోపల చాలా విషయాలు దాచుకుంటారు. ఎంత బాధలో ఉన్నా ఎవరికీ చెప్పరు. ఈ యొక్క సమస్యలను మైండ్లోనే తిప్పుతూ ఉంటారు. ఇటీవల రోజుల్లో ఒక నిర్ణయం మీద మీ మీద ఏదైనా ఒక డౌట్, ఎవరో మోసం చేస్తున్నారనే ఫీలింగ్ కానీ లేదా సైలెంట్గా ఉండడం కానీ ఎవరైనా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక రాత్రి ఒంటరిగా మీ తలుపు దగ్గరికి రావడం అంటే చాలామంది ఆవిడ చెప్పే మాటలు జాగ్రత్తగా ఉండండి, ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా ఈరోజు రాత్రి తొమ్మిది దాటాక ఆ మహిళ ఎవరు, మరి ఆమె ఎందుకని మీ దగ్గరకు వస్తుంది, ఈ సమయంలోనే ఎందుకు వస్తుంది అనే వివరం కూడా ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా పూసగుచ్చినట్లు తెలుసుకుందాము. ఆమె మీ జీవితంలో ఒకప్పుడు మీతో పనిచేసిన స్త్రీ కావచ్చు, లేదా మీ కుటుంబానికి సంబంధించిన స్త్రీ కూడా అయ్యుండొచ్చు ఇక్కడ, లేదా మీ ఆలోచనలకు తెలిసిన స్త్రీ కూడా అయ్యుండొచ్చు. రాత్రి సమయం అంటే ఏమిటి? ఈ సమయంలోనే మనకి ఏదైనా సరే కొన్ని చెడు గ్రహాలు, చెడు ఇబ్బందులు అనేవి పుట్టుకొస్తూ ఉంటాయి. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. పగలు ఉన్నంత ఒక మైండ్ స్ట్రెస్ అనేది రాత్రి ఉండదు. అందుచేతనే రహస్యాలు బయటపడే కాలం, నిజాలు బయటపడే క్షణము. కనుక మీకు ఆ స్త్రీ అనేది ఇక్కడ కేవలం స్త్రీ కాదు, ఆమె సందేశ ప్రతీక. ఆమె రావడం అంటే మీ యొక్క జీవితంలో ఇప్పుడు ఈ విషయం వెలుగులు నింపబోతుంది, వెలుగులు రాబోతుంది అనే సూచన. ఆమె చెప్పేటటువంటి హెచ్చరిక నిజమా లేకపోతే అది మానసిక సూచన అని చెడు అర్థం ఉందా మంచి అర్థం ఉందా అనేది కూడా మీరు చాలామంది ఊహించలేరు. ఆమె మీరు ఎప్పుడో ఒక్కసారి చాలా ఓపెన్గా మాట్లాడి ఉంటారు. ఆమె మాటలు ఆమె మర్చిపోలేదు, అలాగే మీరు మర్చిపోలేదు. మీరు మాత్రం మరిచిపోయినా ఆమె రావడం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ మీ ముఖంలో ఒక టెన్షన్తో కూడిన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ఆమె చెప్పేటటువంటి వార్త మీకు మొదట్లో అలాగే అనిపిస్తుంది. మరి ఇది ఈ రాత్రి ఎందుకు వస్తుందంటే, ఈ రాత్రి తర్వాతే మనుషులు నిజం చెప్పడానికి ధైర్యం చేసే సమయం ఉంటుంది. మాటల వెనుక అర్థం బయటపడే సమయం. ఈరోజు అధికారిక పేరుతో సృష్టించబడినటువంటి రోజు కనుకే ఈ మహిళ ఈ సమయాన్ని ఎంచుకుంది. ఇది మీ గ్రహ బలం అని కూడా చెప్పక తప్పదు. ఏదైనా కూడాను దైవ నిర్ణయమే అని గుర్తుంచుకోండి.
మాటలు చేతలు జాగ్రత్తగా ఉంచండి. ఈ మహిళ ఈ సమయాన్ని ఎంచుకుంది కాబట్టి మీకు చెప్పే ఆలోచన ఏమిటంటే ఆమె ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, జాగ్రత్తగా ఉండండి, లేదా మీ సరిహద్దుల్లో మీరు ఉండాలి. మీరు హద్దు దాటి ఎవరితో ప్రవర్తించకూడదు. లేదా ఎవరితో అయినా అతి చనువుగా ఉంటున్నారా, వారి గురించి మీకు చెప్పే ధైర్యం ఎవరూ చేయకపోయినా ఈ స్త్రీ చెప్తుంది. ఇది విన్నప్పుడు భయపడాలా అంటే కాదండి. ఈ రాశి వారికి వచ్చే హెచ్చరిక ఎక్కువ. ఇప్పటికీ జరుగుతున్న విషయాలపై మీకు తెలియకుండానే వెనుక జరుగుతున్న మాటలు కూడా ఎక్కువ ఉంటాయి. మీరు సింపుల్గా తీసుకునే వ్యక్తులైతే ముఖ్యంగా మీ మంచితనం ఉపయోగించుకోవడానికి చాలామందే ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. ఇది మానసిక సూచన. అంటే కొన్ని సందర్భాల్లో ఈ స్త్రీ నిజంగా బయట స్త్రీ కాకపోయినా మిమ్మల్ని అంతర్మనస్సుతోటి మీ యొక్క ఆత్మ సంబంధిత ఆత్మ సందేశం ఇచ్చే స్త్రీ కూడా కావచ్చు. సో ఇది మీకు హెచ్చరిక రావడం అంటే మీరు ఒక పెద్ద తప్పు చేయబోతున్నారు, లేదా ఒకరిని ఎక్కువగా నమ్ముతున్నారు, లేదా మీ శక్తిని తప్పు దిశలో వినియోగిస్తున్నారు అనేది అర్థం చేసుకోండి. ఆమె చెప్పే వార్త పూర్తిగా మీరు అనుకుంటుంది పూర్తిగా తప్పు కాదు, కానీ మీరు నమ్మిన వ్యక్తి మీ గురించి వేరేలా ఆలోచిస్తున్నారు. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని వల్ల మీకు నష్టం ఉంది. మీరు ఏదైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో దాంట్లో మీకు పూర్తి మైనస్ ఉంది. మీరు దేంట్లో అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో మీకు పూర్తి మైనస్ వ్యతిరేకత ఉంది. ఈ యొక్క ఆలోచన అనేది పూర్తిగా బయటపెడుతున్నారు. ఆమె చెప్పేటటువంటి వార్తల్లో ఉండేటటువంటి అవకాశాలు కానీ మీ పేరు వాడుకుని ఎవరైనా ప్లాన్ చేస్తున్నారా, ఏదైనా అపనింద మీ మీదకు నెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనే విషయం కూడా ఉంటుంది. మీరు తీసుకోబోయే నిర్ణయం మీకు కాదు, ఇతరులకు లాభమైన నిర్ణయంగా మారుతుంది. ఇది ఇప్పుడు ఆపకపోతే మీ మైండ్ని మీరు మోసం చేసుకున్నట్లుగా ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు కూడాను చేసే ప్రతి పని కరెక్ట్ అని మీకు అనిపిస్తున్నా మీ మైండ్ మిమ్మల్ని మోసం చేస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఆమె చెప్పే మాట మీకు నిద్ర లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ మాట స్ట్రాంగ్గా తగులుతుంది. భావోద్వేగాలు కాదు, లాజిక్తో ఆలోచిస్తే ఈసారి లాజిక్ వాడుకున్నట్లుగా అనిపిస్తుంది. తప్పుదారిలో వెళ్తున్నారని కూడా మీకు అర్థమవుతుంది. మహిళలు చెప్పే వార్త మీ ఆలోచనలకు ఒక లాస్ట్ బ్రేక్ లాంటిదని చెప్పొచ్చు. మరి ఇది ఉపయోగకరమా లేదా చెడు అర్థం ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఒక విషయం మీకు క్లియర్గా చెప్పాలి. ఆమె రావడం చెడు కాదు, ఆమె చెప్పే మాట చెడు కాదు. కానీ మీరు ఆ మాటను లైట్గా తీసుకుంటే మాత్రం తర్వాత సమస్యలు రావచ్చు. చెడు ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు హెచ్చరికను పట్టించుకున్నప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మళ్ళీ మీరు నమ్మితే గనుక మోసం చేస్తారు. మీరు గోప్యమైన విషయాలు అందరికీ చెప్పినప్పుడు, ఎందుకంటే ఒక్కసారి చెప్పినప్పుడు మీరు నమ్మొచ్చు. ఆమె చెప్పినప్పుడు మీకు నిజంగా జరగకుండా ఉంటే రెండవసారి నమ్మినా అవసరం లేదు. మరి ఈ రాశివారు ఇప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి.
రాత్రిపూట ఎక్కువ ఆలోచించొద్దు. ఎవరిపైనైనా వెంటనే నమ్మకం పెట్టుకోకపోవడం మంచిది. మాటలు చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. అది ఒక పెద్ద మానసిక భారాన్ని తగ్గిస్తుంది. అప్పుడు అది మీ నిర్ణయాన్ని కూడా ఆపుతుంది. మీ పేరు మీద సేఫ్గా కూడా ఉంటుంది. నష్టం ఎప్పుడూ తప్పుతుంది. ఇది ఓవర్ థింకింగ్ అని వదిలేస్తే గనక, ఆమె మాటను లైట్గా తీసుకుంటే గనక పెద్ద నష్టం తప్పుతుంది. మీకు ఒక సంఘటన వలన శుభ ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఒక మోసం ముందే బయటపడుతుంది. మీ జీవితంలో ఒక నెగిటివ్ వ్యక్తి దూరం అవుతారు. మీరు మానసికంగా బలపడతారు. ఈ స్త్రీ రావడం ఈ రాశి వారికి శ్రీరామ రక్ష లాంటిది. మీ ప్లాన్లు అందరికీ చెప్పొద్దు. ఇదే మీరు చేయవలసిన, తీసుకోవాల్సిన జాగ్రత్త. ముఖ్యంగా రాత్రి సమయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకోవద్దు. ఆకస్మికంగా దగ్గర వ్యక్తులతో కూడా అప్రమత్తంగా ఉండండి. నేను మంచివాణ్ణి అనే భావనతో అందరినీ నమ్మొద్దు. ఇటువంటి సమయం మీకు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ ఆలోచన మారుతుంది, మనసు కొద్దిగా బాగుంటుంది. ఇంట్లో చేసుకునే ఒక సరళమైన పరిహారం ఇప్పుడు చెప్తాము, ఆలకించండి. ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఒక దీపాన్ని వెలిగించండి పూజ గదిలో. అదేవిధంగా హనుమాన్ చాలీసా లేదా హనుమంతుల వారి యొక్క స్తోత్రాన్ని పఠించండి పదకొండు సార్లు. ఎవరి గురించి అయినా మనసులో అనుమానం ఉంటే ఆ వ్యక్తి పేరు మనసులోనే పెట్టుకోండి. నిజం బయటపడాలి అని కోరుకోండి, ఖచ్చితంగా బయటపడుతుంది. ఇక ఫైనల్గా మేము చెప్పదలుచుకుంది ఏమిటంటే గనక ఆమెకు ఇందులో ఎలాంటి లాభం లేదండి. కానీ మీరు ఒకప్పుడు ఆమెకు ఇచ్చిన గౌరవం, ఆమె నిజాయితీని గుర్తించిన తీరు ఇప్పుడు ఆమెకు గుర్తుగా ఉంది కాబట్టి ఇలా గుర్తు చేస్తుంది. అందుకే ఈ వార్త దాచలేక మీ దగ్గరికి వచ్చి చెప్తుంది. ఇది హెచ్చరిక మాత్రమే. ఈరోజు రాత్రి తర్వాత ఎలాంటి ఫైనల్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఎవరి మాట వినొద్దు. కూల్గా ఉండండి. కూల్ అయ్యే వరకు ప్రతి విషయాన్ని వెయిట్ చేయండి. ఈ రాశి వారికి మీ బలం మీ మైండ్. అదే మీ మైండ్ ఒక్కసారి తప్పుదారిలో వెళ్తే మీకే నష్టం. ఈ వీడియో మీకు కనెక్ట్ అయిందని మేము అనుకుంటున్నాము. ఈ రాశి జాతకులు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ఇంటిల్ల పాది కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, జాగ్రత్తగా మీరు ఉండాలని మేము ఎప్పుడూ కోరుకుంటాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవియే నమః.